మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక వందనాలు. ప్రభు మీ క్షేమాన్ని విస్తరింపచేయునుగాక. ఈ శుభవేళ ఒక వాక్యాన్ని మీ జ్ఞాపకం చేస్తాను. చాలాసార్లు మన పరిస్థితుల్లో మార్పులు వస్తూ ఉంటాయి. అప్పుడు కొన్నిసార్లు ఆ మార్పును తాళలేక, తట్టుకోలేక వ్యధ చెందుతూ బాధపడుతూ ఉంటాం. ఒక్కోసారి కొన్ని స్థలాలకు ట్రాన్స్ఫర్ చేయబడతాం, కొన్నిసార్లు స్నేహాన్ని కోల్పోతాం, కొన్నిసార్లు ప్రదేశాలు మారాల్సి వస్తుంది, కొన్నిసార్లు వ్యాపారం వదిలి మరో దాంట్లో అడుగు పెట్టవలసి వస్తుంది. కొన్ని మార్పులు జరిగినప్పుడల్లా చాలా వేదన పడుతుంటాం. నేను ఇక్కడే ఉంటాను అనుకున్నాను, కానీ ఇలా జరిగింది. ఆ వ్యాపారంలో వర్ధిల్లుతాను అనుకున్నాను, ఎందుకు ఆ వ్యాపారం ఇలా అయిపోయింది అంటూ కొంచెం వాపోతూ ఉంటాం. కానీ దేవుని చిత్తాన్ని మనం గమనించాలి. బైబిల్లో 78వ కీర్తనలో దావీదు అని ఒక భక్తుడు ఉండేవాడు. ఆయనట దేవుడు కోరుకున్నాడట. 70వ వాక్యంలో తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్డిలో నుండి అతను పిలిపించి పాడి గొర్రెను వెంబడించడం మానిపించి ఇశ్రాయేలును మేపుటకు రప్పించాను. ఇక్కడ ఒక మాట మీతో చెప్పాలి. గొర్రెల వెనక తిరిగేవాడు, అరణ్యం అలవాటు పడ్డవాడు, రాత్రులు జాములు కాసేవాడు, సింహాన్ని క్రూర మృగాలను చంపేవాడు. తన మంద తాను ఒకే లోకం, ఇంకా వేరే ఆలోచనలు కానీ బయట ప్రపంచంతో కానీ సంబంధం ఉండేది కాదు. అది అతనికి ఆనందంగా అనిపించింది. కానీ నా దేవుడట అతనిని చూసి, అతని నేర్పరితనాన్ని చూసి, అతను అరణ్యంలో ఉండడం గమనించి, ఇంతగా ఇతను శ్రమపడుతూ నాకు కీర్తనాకారుడుగా మారాడు కదా, కనుక నేను ఇతన్ని ఘనపరచాలని దేవుడు ఆలోచించాడు. గొర్రెల దొడ్లోంచి తీసి అనే మాట ఉంది. గొర్రెలను వెంబడించడం మానిపి అనే మాట రాయబడింది. అంటే దేవుని ఆలోచన ఏమిటంటే కొన్ని మానిపిస్తాడు, కొన్ని నేర్పిస్తాడు, కొన్నిటినేమో పంచుతాడు, కొన్నిటినేమో కాదనుకున్నా అవుననుకున్నా వదిలేస్తాడు. అట్లాంటప్పుడు మనకేమవుతుంది తెలుసా? ఈ ఊరు బాగుంది కదా, ఇక్కడే ఉందామనుకుంటే ఇట్లా జరిగింది, వీళ్ళతో నాకు స్నేహం బాగుంది అనుకున్నాను, స్నేహం విడిపోవాల్సి వచ్చింది అని కోరుకుంటాం. కానీ నిన్ను సృష్టించిన వాడు ఉన్నాడే, ఆయన ప్రణాళిక గొప్పగా ఉంటుంది. ఎప్పుడు నిన్ను గొర్రెల దొడ్డలోనూ, గొర్రెల వెనకు హీన స్థితిలోనూ, అదే స్థితిలో ఎదుగుదల లేని అనుభవంలో ఉండాలని ఉంచాలని ఆయన కోరుకోడుగా. కానీ అది కొన్నిసార్లు మనకు చాలా బాధ అనిపిస్తుంది. తండ్రి దగ్గర పెరిగిన కొడుకుని తండ్రి కౌగిట్లోంచి తీసుకుని దూరంగా వెళ్ళిపోయాడు. వెళ్ళేటప్పుడు ఇబ్బందిగా తీసుకెళ్ళాడు, నీళ్లు లేని గోతులో వేశాడు, ఎన్నెన్నో చేశాడు. కానీ అక్కడి నుంచి తప్పించిన తర్వాతే కదా అతగాడు ఐగుప్తు దేశానికి రాజై వేల కొలది ప్రజలకు దీవెనకరంగా మారుతూ వచ్చాడు. నా దేవుడు నీ పట్ల ఉన్నతమైన ప్రణాళిక కలిగిన వాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసు పేరట మీకు అందరికీ బ్రతిమలాడుతూ చెబుతున్నా, అనుదినము దేవుని దగ్గర మీరు ప్రార్థన చేసుకునేటప్పుడు నీ చిత్తానుసారంగా నన్ను నడిపించయ్యా అని నువ్వు ప్రార్థన చేసుకోవాలి. నీకుండేది ఏమిటంటే, ఇక్కడ పరిచయం ఉన్న వాళ్ళు అక్కడ ఉండరు, ఇక్కడున్న పరిస్థితిలో ఉన్న లాభం ఆ వ్యాపారంలో రాదు, ఇక్కడున్న సహవాసం అక్కడ దీవెన పొందం అంటూ కొన్నిసార్లు అపోహపడుతుంటాం. దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయన సమస్తము ఎరిగినవాడు. అందుకని ప్రభువుకు అప్పగించుకోవడం నేర్చుకోవాలి. ప్రభువా, నీ చిత్తం. ఎప్పుడైతే ఉదయాన్నే లేచి అలా ప్రార్థన చేస్తామో ఆయన నడిపించేటప్పుడట గొర్రెలను పచ్చిక బయలులోనికి తీసుకుని వెళతాడు, ముళ్ళ కంపల్లో తీసుకువెళ్ళడగా. అంటే అర్థం ఏమిటి? నీ భవిష్యత్తు ఇంకా దీవెనకరంగాను జలముల దగ్గర సాగుతూ ప్రశాంతంగా పడుకుని కుటుంబం అంతా నెమ్మదిగా ఉండాలి. ఒక సేవకుడిగా చెబుతున్నాను, ఒకవేళ సమస్యలు నీకు విభిన్నంగా వచ్చినట్టుగా నా సమస్యలు మరీ జటిలంగా మారిపోయినా కంగారు పడబాకు. నా దేవునికి అప్పగించుకుంటే ఆయన ఘనకార్యాలు చేయగలిగిన వాడు. మానిపిందేమో గొర్రెలను మేపడం, ఆయన ఏర్పాటు చేసిందేమో మనుషులను మేపి నడిపించడం. ఏది ఉన్నతం? దేవుడు ఎప్పుడూ నీకు మంచిదే చేస్తాడు కానీ చెడు చేయడు. కనుక మార్పులు చేర్పులు వచ్చినప్పుడు నా కూతురు నా దగ్గర ఉంటే బాగుండు అనుకుంటా, కొన్నిసార్లు ఈ ఊళ్ళోనే ఉంటే బాగుండు అనుకుంటా. అవన్నీ మీ జీవితంలో అనుభవిస్తున్నాయేగా. ఏం చేసినా దేవుడు నీకు మేలే చేస్తాడు. చివరికి గొర్రెల వెనక తిరుగుతూ ఎండకు వానకు తడిసి నానిన వ్యక్తి మహారాజై అంతఃపురంలో కూర్చోబెట్టిన దేవుడు నమ్మదగిన దేవుడు కాడా? ఆ దేవుడే నీకు నాకు దేవుడై ఉన్నాడు. ఒక్క క్షణం ఆయన వైపు తిరిగి ఉదయకాలమే ప్రభువా, నీ చిత్తానుసారమైన నడిపింపులో నువ్వు ఎక్కడికి నడిపిస్తే అక్కడ నడుస్తానని అప్పగించుకో. మీ కొరకు ప్రార్థన చేస్తాను. మంచి భవిష్యత్తు కలుగునగా. పరిశుద్ధుడును ప్రేమామయుడు నా ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు. బిడ్డలను దీవించండి. అరణ్యంలోనూ ఎడారిలోనూ చాలీ చాలన జీవితంలోనూ జీవంలో ఉన్న వారిని మార్చగలిగిన వాడు. బలమైన నడిపింపు, క్షేమకరమైన మార్గంలో నడిపించి దేవుడిగా నిలబడి వాళ్ళ స్థితిని మార్చి ఉన్నతంగా నడిపించు. రక్షణ కలుగొచ్చే బిడ్డల చదువులు, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయాల కొరకు అన్నిటికంటే ఇంటికి రక్షణ కలగాలయ్యా. బలమైన కార్యం చేయండి. పరీక్షలు రాస్తున్న పిల్లలు వారి క్షేమం కోరి ప్రార్థన చేస్తున్నాం. సీజన్లో పిల్లల వివాహాలు జరగాలి, కార్యం జరిగించండి. అందరూ రక్షించబడాలి. కృప చూపండి. యేసు పేరట వేడుతున్నాం తండ్రి, ఆమేన్.